అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెన్షన్ల పంచాయతీ. ప్రస్తుతము 66 లక్షల మంది వివిధ సామాజిక పెన్షన్లు పొందుతున్నారు. ఇప్పుడు ఎన్నికల సీజన్, ఎన్నికల కమిషన్ ఆదేశించిన విధంగా ఎన్నికల కోడ్ నేపథ్యంలో pension సహా అన్ని నగదు పంపిణీ పథకాలకు ఎన్నికల కోడ్ ముగిసే వరకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈసీ ఆదేశించిన సాంప్రదాయం మనకు తెలుసు. ఇక్కడ pension లబ్ధిదారుల సచివాలయానికి వెళ్ళి pension తీసుకోవాలని ప్రభుత్వం పెన్షన్దారులకు తెలిపింది. వైసీపీ సర్కార్ అందుకు తగ్గ ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయకుండా జాప్యం చేసి పెన్షన్దారుల సానుభూతి కోసం కుట్ర సాగిస్తుందని pension ప్రజల ఆవేదన. ఎందుకంటే అధికారంలో ఉండేది వైసీపీ, తెలుగుదేశం, జనసేన కాదు. ఇది వాళ్ళ యొక్క మొదటి అనుమానం. ఇకపోతే పెన్షన్దారుల విషయానికి వస్తే ఒక పక్క ఎండలు, ఎన్నికల కన్నా ముందు pension కష్టాలు, కన్నీరు విడుతూ మండిపడుతున్న వృద్ధులు, ఇంకొక వైపు వికలాంగులు మరియు సామాన్యుల తిట్లు, శాపనార్థాలు. ఈ అంశంపై రాజకీయ నాయకుల మధ్య మాటల తూటాలు. సరే, ఇవన్నీ పక్కన పెడితే వృద్ధులు ఇబ్బంది పడితే వారికి అవతల పార్టీపై కోపం సహజంగా ఎవరికైనా పెరుగుతుంది. అవ్వాతాతల విషయంలో కూడా రాజకీయమే. వృద్ధుల పట్ల దయ ఎక్కడ? మానవత్వంతో కూడిన బాధ్యత ఏది? ఇదంతా టీడీపీ జనసేన వల్లే pension పంపిణీ ఆగిపోయిందని, మేలో జరిగే ఎన్నికల్లో లబ్ధి పొందేందుకు వైసీపీ ప్రజలకు పనికిరాని పసలేని విష ప్రచారం మొదలుపెట్టిందని చెప్పేసి ప్రజల యొక్క టాక్ ఆఫ్ the town. ఇంకొక విషయం ఏంటంటే టీడీపీ జనసేన ఏమన్నాయి, ఎవరు ఏమంటున్నారు, అసలు ఈ pension విషయంలో మిస్అండర్స్టాండింగ్స్ ఏంటి? తెలుగుదేశం, జనసేన, అదేవిధంగా చంద్రబాబు నాయుడు వీళ్ళు ఏమన్నారు? సచివాలయం దగ్గరకు వద్దు, అవ్వాతాతల సచివాలయానికి నడిచి రాలేరు, కాబట్టి సచివాలయం సిబ్బందితో ఇంటికి వెళ్ళి పెన్షన్లు ఇప్పించండి అని వీళ్ళు అంటారు. దీనికి అదునుగా తీసుకున్న వైసీపీ పెన్షన్ల పంపిణీ పొలిటికల్ పంచాయతీగా మార్చేసింది. ఎట్లంటే దేశంలో వాలంటరీ వ్యవస్థ అన్ని రాష్ట్రాల్లో ఉందా? లేదు. ఆ రాష్ట్రాల్లోనూ పెన్షన్ల పంపిణీ జరుగుతుందే కదా, జరుగుతుంది. అక్కడ ప్రజలు ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్ళి పెన్షన్లు తీసుకుంటున్నారు. మరి ఈ రాష్ట్రంలోనే ఎందుకు వాలంటీర్లు లేకపోతే పెన్షన్లు పంపిణీ చేయలేమని వాళ్ళు ఫిర్యాదు చేసుకుంటారు? ఇటువంటి సందిగ్ధ సమయంలో ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతగా వ్యవహరించాల్సినటువంటి ప్రతి ఒక్కరి బాధ్యత ఉంది. pension ఇచ్చే ముందు pension ఎప్పుడు ఇస్తారన్నది స్పష్టంగా ఎందుకు చెప్పలేకపోయారు? ఒకవేళ చెప్పి ఉండి ఉంటే అందుకు తగ్గ ఏర్పాట్లు ఎందుకు చేయలేకపోయారు? చెబితే ఈ సమస్య ఉంటుందా? ఉండదు. నెంబర్ 2, ఒక పక్క కదలలేని పరిస్థితిలో ఉన్న వృద్ధులకు ఇళ్ల వద్దకే వెళ్లి pension పంపిణీ చేయాలనే ఆదేశాలు ఉన్నప్పటికీ, ఇంకొక పక్క వైసీపీ కార్యకర్తలు మంచాలపై వృద్ధులను మోసుకురావడం ఎన్నికల ధిక్కారం కాదా? ప్రభుత్వం తీరు చూస్తుంటే pension సమస్య పరిష్కారం కన్నా రాజకీయ ప్రయోజనాలు ఎక్కువగా ఉన్నాయనని అనుమానం ప్రజల్లో ఒకటి మూవ్ అవుతుంది. Thank you very much.